అమరావతి రాజధానిలో రెండో విడత భూ సమీకరణకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ను ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇవాటి నుంచి భూ సమీకరణ గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. మరి కాసేపట్లో వడ్డమానలో భూ సమీకరణ గ్రామ సభలు ప్రారంభమవుతున్నాయి. రైతుల నుంచి భూ సమీకరణ అంగీకార పత్రాలు స్వీకరించనున్నారు. మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ తో కలిసి అధికారులు ల్యాండ్ పూలింగ్ ప్రక్రియ ప్రారంభించనున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు ఎండ్రాయిలో ల్యాండ్ పూలింగ్ ప్రక్రియ కోసం గ్రామ సభ నిర్వహిస్తారు. మొత్తం ఏడు గ్రామాల్లో రైతుల నుంచి పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలను సమీకరిస్తారు. రెండు వరుసల రహదారులు, విద్యుత్ లైన్లు వేసి రైతులకు వేగంగా స్థలాలు అప్పగిస్తారు. అమరావతి రాజధానిలో రెండో విడత భూ సమీకరణకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ను ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇవాటి నుంచి భూ సమీకరణ గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. మరి కాసేపట్లో వడ్డమానలో భూ సమీకరణ గ్రామ సభలు ప్రారంభమవుతాయి. రైతుల నుంచి భూ సమీకరణ అంగీకార పత్రాలు స్వీకరించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర చెప్పండి. నరేంద్ర చెప్పండి.
ఏదైతే నవ్యాంధ్ర రాజధాని అమరావతికి సంబంధించి రెండో విడత ల్యాండ్ పూలింగ్ మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. దానికి తగిన విధంగా అధికారులు అన్ని రకాలుగా ఏర్పాట్లు చేశారు. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఏదైతే అమరావతి మండలం ఎండ్రాయ్ అదేవిధంగా వడ్డమాను గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్ కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్లబోతూ ఉంది. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా అధికారులు విడుదల చేశారు. వడ్డమాన్లో పదమూడు ఏదైతే పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఎకరాలు, ఎండ్రాయిలో రెండు వేల నూట అరవై ఆరు ఎకరాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ జారీ చేశారు. మొత్తం ఏడు రెవెన్యూ గ్రామాల్లో పదహారు వేల ఆరు వందల అరవై ఆరు పాయింట్ ఐదు ఏడు ఎకరాలు ల్యాండ్ పూలింగ్ ద్వారా ఇటు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతూ ఉంది. ఏదైతే రైల్వే లైన్, అదేవిధంగా railway station, inner ring road, international sports city వీటి కోసం ఏడు గ్రామాల్లో కూడా భూసేమ భూ సమీకరణ చేస్తున్నామంటూ రాష్ట్ర ప్రభుత్వం చెప్తూ ఉంది.
మొత్తంగా ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు వడ్డమాన్లో, సాయంత్రం నాలుగు గంటలకు ఎండ్రాయిలో ల్యాండ్ పూలింగ్ సంబంధించినటువంటి ప్రక్రియను మంత్రి నారాయణ ప్రారంభించబోతూ ఉన్నారు. నవ్యాంధ్ర రాజధాని అమరావతిని ప్రపంచ స్థాయిలో నిర్మిస్తామంటూ గతంలోనే రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. దానికి తగిన విధంగానే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. రాజధానిలో పూర్తిగా కూడా అన్ని మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా ప్రపంచ స్థాయి సంస్థలన్నింటినీ కూడా రాజధానికి తీసుకువచ్చే విధంగా chandrababu నాయుడు ఆలోచన చేస్తూ ఉన్నారు. దానికి తగిన విధంగా భూములు ఇంకా అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో రెండో విడత ల్యాండ్ పూలింగ్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. ఆ ల్యాండ్ పూలింగ్ ప్రక్రియ ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు అంటే మరి కాసేపట్లో ప్రారంభం కాబోతూ ఉంది. స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంపీ, అదే విధంగా ఒక పక్క మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఇందులో కీలకంగా వ్యవహరించి దీన్ని ప్రారంభించబోతూ ఉన్నారు. ఇప్పటికే రైతులంతా కూడా సానుకూలంగా ఉన్నారు. రాజధానిలో మేము భాగస్వాములు అయ్యేందుకు అవకాశం కల్పించాలంటూ చాలా గ్రామాల నుంచి కూడా విజ్ఞప్తులు వస్తూ ఉన్నాయి. అయితే మొత్తంగా ఇప్పుడు రెండో విడతలో ఏడు గ్రామాలకు కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఆ ఏడు గ్రామాల్లో ఏదైతే భూమి ఉన్నటువంటి భూమిని ల్యాండ్ పూలింగ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతూ ఉంది. మొత్తంగా నవ్యాంధ్ర రాజధాని అమరావతిని ప్రపంచ స్థాయిలో నిర్మించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తూ ఉంది.
Thank you for the update Narendra.
అయితే ఇంకా టైం అయిపోతే బ్రిడ్జి ఫిబ్రవరి ఎండింగ్ అయిపోతుంది. బ్రిడ్జి అయిపోయిన తర్వాత ల్యాండ్ రాకుంటే ఇబ్బంది అవుద్దని ఇంకా తప్పని పరిస్థితుల్లో రేపు ల్యాండ్ అక్విజిషన్ నోటీస్ ఇస్తున్నాం. సీడాక్స్ రోడ్డు మీదకి ఎక్కే ఏదైతే బ్యాలెన్స్ ల్యాండ్ నాలుగున్నర ఎకరా సుమారుగా అది మిగిలిపోయిందో దానికి రేపు ల్యాండ్ అక్విజిషన్ నోటిఫికేషన్ ఇచ్చి ఆ ప్రొసీజర్లో ప్రాసెస్ ప్రకారం యాక్చువల్గా ఆ ల్యాండ్ తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఎక్కడైతే సీడాక్స్ రోడ్ ఎండ్ అయ్యిందో అక్కడి నుంచి స్టీల్ బ్రిడ్జ్ ఎక్కడైతే కడుతున్నామో దా గుంటూరు ఛానల్ మీద కడుతున్నాం, అక్కడ దాకా మధ్యలో అక్కడక్కడ ఉంది, ఒకే దగ్గర కాదు, అది అక్కడక్కడ మధ్య మధ్య లాగుండే వాటికి. తర్వాత ఏదైతే అమరావతి క్యాపిటల్ సిటీలో ఈ యొక్క ల్యాండ్ పూలింగ్ ఏదైతే ముప్పై నాలుగు వేల ఎకరాలు చేసామో దీంట్లో ఈరోజు ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంతో వేగవంతంగా జరుగుతుంది, లేఅవుట్స్ వర్క్ కూడా జరుగుతుంది, అధికార భవనాలు నాలుగు వేల ఇరవై ఆరు చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. మొత్తం కలిసి పదహారు వేల ఆరు వందల అరవై ఆరు పాయింట్ ఐదు ఏడు ఎకరాలు ల్యాండ్ పూలింగ్ తీసుకుంటున్నాం. దాంట్లో ప్రభుత్వానికి ఫైనల్గా వచ్చేది ఏంటంటే రెండు వేల ఐదు వందల ఎకరాలు ఈ యొక్క స్పోర్ట్స్ సిటీ కట్టడానికి, రైల్వే ట్రాక్కి, ఇన్నర్ రింగ్ రోడ్కి, ప్లస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి మాత్రం ల్యాండ్ మిగులుతుంది. మిగతాది యాక్చువల్గా రైతు సోదరులకు బ్యాలెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క ల్యాండ్ పుల్లింగ్ రేపు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. రైతు సోదరులందరూ సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అయితే ఇంకా టైం అయిపోతే బ్రిడ్జి ఫిబ్రవరి.